దేవుని వాక్యములో రాయబడి ఉంది. ఇంకొక మాట కూడా, అదేమిటంటే నీతిమంతుడు విశ్వాస మూలముగా జీవించును, బ్రతుకును. విశ్వాసం అంటే ఏంటి? ఈ నమ్మకం, విశ్వాసం ఇవన్నీ కూడా దేవుని బిడ్డలారా దేవుని వాక్యములో చక్కగా రాయబడి ఉన్నాయి. ప్రభు మాట్లాడుతాడు, అల్ప విశ్వాసివి కాక విశ్వాసివై ఉండు. యేసయ్య నీళ్ళ మీద నడిచి వస్తున్నాడు. పేతురు పడవలో దోణిలో ఉన్నాడు. పేతురు అంటాడు, ప్రభువా, ఎదురుగా వస్తున్నది నీవేనా? దెయ్యమా, భూతమా? మేం భయపడుతున్నాం అయ్యా, నీవే అయితే నేను కూడా నీళ్ళ మీద నడిచి వస్తాను. నీవు దేవుడవు, ప్రభుడవు కాబట్టి ఎక్కడైనా నడవగలవు, ఎక్కడైనా ఉండగలవు, నిప్పుల్లో నీళ్ళలో నడుస్తావు. కానీ నీవు దేవుడు అయితే, మా ప్రియ ప్రభు యేసయ్యవే అయితే నీవు నీళ్ళ మీద నడిచి వస్తున్నావు కదా, నిన్ను నీవు నిరూపించుకొనుటకు నేను కూడా నీ మాట చొప్పున నీళ్ళ మీద నడుస్తా, ఆజ్ఞాపించు, సెలవివ్వు అని అడుగుతున్నాడు. అప్పుడు ప్రభు అన్నాడు, సరే రమ్మన్నాడు. ఓకే, అలాగే వచ్చేయ్ అన్నాడు. అయితే పేతురు ఆ నీళ్ళ మీ నీళ్ళల్లోకి దిగాడు. రెండు మూడు అడుగులేసి కొంచెం అటు ఇటు దిక్కులు చూశాడు. నేనేంటి నీళ్ళ మీద నడుస్తున్నాను, సముద్రములో నడుస్తున్నాను, ఇదేంటి అని చెప్పి అటు ఇటు దిక్కులు చూసి అలా గాలిని చూసి భయపడి మునిగిపోయాడు. దేవుని బిడ్డలారా, అప్పుడు ప్రభు చెయ్యి అందించి ఒక మాట మాట్లాడతాడు. అదేంటంటే, అల్ప విశ్వాసి ఎందుకు సందేహపడితివి? దేవుని బిడ్డలారా, నూటికి నూరు పాళ్ళు నిండు మనసుతో పూర్ణ హృదయముతో మనం ప్రభువుని ప్రేమించి, ప్రభువుని సేవించి, ప్రభువుని హత్తుకొని, ప్రభువు మాట మీద విశ్వాసం ఉంచి, ప్రభువు ముఖాన్ని చూస్తూ సాగిపోవాలి. దానినే విశ్వాసం అంటారు. విశ్వాస లోపం, నమ్మకములో నిరుత్సాహం ఉండకూడదు. నీవు నమ్మితే నిరుత్సాహం ఎందుకు? నీవు విశ్వసిస్తే కలవరం ఎందుకు? భయం ఎందుకు? విశ్వాసములో లోపం ఉండకూడదు. అల్ప విశ్వాసము వద్దు, అపనమ్మిక వద్దు.
ప్రభు ముఖాన్ని చూస్తే నిప్పుల్లో నడవగలం, నీళ్ళల్లో నడవగలం, శ్రమలలో నడవగలం, అపాయపు అంచులలో అద్దరికి చేరగలం. ప్రభు మనకు తోడుగా ఉంటాడు, ఆయన మేలు చేస్తాడు. అందుకే దేవుని బిడ్డలారా, ఈ పగటి వేళ ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. అదేమిటంటే, రాబోయే కాలమునందు నీకు మేలు కలుగుతుంది, ఆ నమ్మకం నీలో ఉంచు అని చెప్తున్నాడు. అందుకే దావీదంట ఇరవై ఆరవ కీర్తనలో మొదటి వచనములో చక్కని మాట, ఏమీ సందేహపడకుండా యెహోవాయందు నేను నమ్మకం ఉంచుతున్నాను, ఇక సందేహమే లేదు. చూసారా ఏమన్నాడు? ఇరవై ఆరవ కీర్తన మొదటి వచనములో, ఏమి సందేహపడకుండా నేను యెహోవాయందు నమ్మకముంచుతున్నాను. సందేహమే లేకపోతే డాక్టర్తో పని లేదు, మందుతో పని లేదు. దేవుని బిడ్డలారా, సందేహాన్ని మించిన జబ్బు ఈ ప్రపంచములో ఇంకొకటి లేదు. అపనమ్మికను మించినటువంటి జబ్బు. విశ్వాసులతో నేను మాట్లాడుతున్నాను, దేవుని పిల్లలతో మాట్లాడుతున్నాను. మన హృదయాన్ని, మనస్సుని, మన ఆలోచనలు, ఆత్మీయతను చెరిపివేసే పురుగులు ఏమిటంటే దేవుని బిడ్డలారా, అవిశ్వాసం, అపనమ్మిక. అందుకే దేవుడు మాట్లాడుతాడు, దేశమా భయపడక సంతోషించి గంతులు వేయుము, యెహోవా మీ కొరకు గొప్ప కార్యములు చేసి ఉన్నాడు. భయపడకు, సంతోషించి గంతులు వేయి, యెహోవా గొప్ప కార్యములు చేసి ఉన్నాడు. మీరు తిని త్రాగి తృప్తి పొంది మీ కొరకు వింత కార్యములు చేసిన యెహోవాను స్తుతించండి. మీరు కోల్పోయిన, నష్టపోయిన, పోగొట్టుకున్న సంవత్సరముల పంటను తిరిగి నేను మీకు మరలా ఇస్తాను. హల్లెలూయా. సంవత్సరముల పంట, సంవత్సరముల కీడు, సంవత్సరముల దుఃఖం, సంవత్సరముల వేదన, సంవత్సరముల రోదన, సంవత్సరముల కన్నీళ్ళు, సమస్తాన్ని క్షణములో దేవుడు తన క్రియా కార్యముతో కొట్టివేసి, జయమిచ్చి, సంతోషమిచ్చి, ఆనందమిచ్చి ఎగిరి గంతులు వేసేటట్లు చేస్తాడు. కాబట్టి ఎన్నెన్నో వాగ్దానాలు, ఎన్నెన్నో మాటలు, ఊటలు దేవుని వాక్యములో రాయబడి ఉన్నాయి. అందును బట్టి మనం సంతోషించాలి, ఆనందించాలి. ప్రభువా, నీవు నాకున్నావు, నాతో మాట్లాడావు, నాకు మాట ఇచ్చావు, నాకు వాక్యాన్ని ఇచ్చావు, వచనం ఇచ్చావు, వాగ్దానం ఇచ్చావు. ప్రతి విషయములో నాకే జయం, నన్నే గెలిపిస్తున్నావు అని చెప్పి విజయపు మాటలు, విజయపు ఆనందం, విజయపు రహస్యాలు అలా లోపల మనం ఆలోచిస్తూ ధ్యానం చేసుకుంటూ దేవుని కృపలో మనం ముందుకు కొనసాగాలి. దావీదు అంటాడు, నాకు డౌటే లేదంటాడు, అనుమానం లేదంటాడు, సందేహము లేదంటాడు. ఏమీ సందేహపడకుండా యెహోవా యందు నేను నమ్మకం ఉంచుతున్నాను. అందుకే దావీదు జీవితంలో తను అడవిలో అరణ్యాల పాలై అంతఃపుర ఆ నివాసాన్ని పోగొట్టుకొని పలు రకాలుగా చిందర వందర గందరగోళమైన తుదకు చివరకు పోగొట్టుకున్న సింహాసనాన్ని మరలా తిరిగి దేవుని ద్వారా పొందుకొని మరలా సింహాసనం ఎక్కాడు. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగునుగాక. తర్వాత చూడండి, ఇరవై ఏడవ కీర్తనలో కూడా ఆ పదమూడవ వచనాన్ని మనం చదువుకుంటే అక్కడ ఒక మాట రాయబడి ఉంది.
సజీవులున్న దేశమున
సజీవులున్న దేశమున నేను యెహోవా దయను పొందుదునన్న నమ్మకము నాకు లేని ఎడల నేనేమవుదును?
నేను యెహోవా దయ పొందు పొందుదునన్న నమ్మకం నాకు నాకు లేని యెడల నేనేమవుదును? యెహోవా కొరకు.
చూసారా దేవుని బిడ్డలారా, నమ్మకము లేని ఎడల నేనేమవుదును? చూసారా, నీ జీవితంలో నీకు నమ్మకమే లేకపోతే, డబ్బు లేకపోయినా పర్వాలేదు, మనుషులు లేకపోయినా పర్వాలేదు, బంధువులు రాకపోయినా పర్వాలేదు, ఏది ఏమి జరిగినా దేవుని మీద నీకు నమ్మకం ఉండాలి. ఎవరున్నా లేకున్నా దేవుని మీద నమ్మకం ఉంటే ఆ నమ్మకమే నిన్ను గెలిపిస్తుంది. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగునుగాక. అందుకే దేవుని బిడ్డలారా, దేవుడు అంటాడు పత్రికల్లో, ఐగుప్తులో నుండి వేల మందిని లక్షల మందిని దేవుడు బయటికి తీసుకొచ్చాడంట. అయితే అన్ని లక్షల మందిలో నమ్మకపోయిన వారిని నాశనము చేశాడంట.
బైబిల్లో రాయబడినటువంటి మాట యూదా రాసిన పత్రికలో మనం చదువుకుంటే, ఐగుప్తులో నుండి ఇశ్రాయేలీయులను వేల మంది లక్షల మందిని దేవుడు తన కృపచేత కరుణ చేత బయటికి తీసుకొని వచ్చారు. దాస్యపు శృంఖలాలలో నుండి, ఐగుప్తు చెరలో నుండి, ఆ ఇనుప కొలిమిలో నుండి, ఐగుప్తు యొక్క నింద అవమానాన్ని దొర్లించి బయటికి తీసుకొస్తే వారిలో నమ్మకపోయిన వారిని చీటికి మాటికి గిల్లుకుంటూ గిచ్చుకుంటూ రకరకాలుగా దేవుని మీద సనుగుతూ ఆయాసపడుతూ ఈరోజు కార్యం చేస్తే అది సాయంత్రానికే మర్చిపోయేవారు, రేపు కార్యం చేస్తే మధ్యాహ్నానికే మర్చిపోయేవాళ్ళు, అప్పుడప్పుడు స్తుతించేవాళ్ళు, అప్పుడప్పుడు సనిగేవాళ్ళు. నలభై సంవత్సరాలు నలభై ఏండ్ల కాలం ఆ తరము వారి వలన నేను విసిగిపోయాను అని చెప్పి దేవుడు మాట్లాడతాడు. అలా దేవుణ్ణి నీవు విసిగించకూడదు. ఆలస్యమైన అద్భుతాలు చేసే దేవుడు. దేవుని బిడ్డలారా, నీవు నమ్మితే విశ్వసిస్తే దేవుడు నీ హృదయపు తలుపు తెరిచి, నీ మనస్సును తెరిచి, నీ అంతరంగాన్ని తెరిచి అనుదినము చూస్తూ ఉంటాడు. నీలో ఉన్నటువంటి నమ్మకాన్ని, నీలో ఉన్న విశ్వాసాన్ని, అది చెదులు బట్టి పురుగులు బట్టి మాసిపోతూ మసకబారి రకరకాలుగా చీడ పీడ అన్నట్లు ఉంటే దేవుడు బాధపడతాడు. కాబట్టి నమ్మికలో స్థిరపడి దేవుని కృపలో ముందుకు కొనసాగాలి. దేవుని మీద నమ్మకం అంటే ఏంటి చెప్పండి? అది ఎలా ఉంటుంది? లోకం ఇచ్చే నమ్మకమా? మనుషులు ఇచ్చే నమ్మకమా? తల్లిదండ్రులు ఇచ్చే నమ్మకమా? స్నేహితులు ఇచ్చే నమ్మకమా? అప్పుడప్పుడు స్నేహితులు మాట్లాడుతూ ఉంటారు, నేనున్నాను కదా నీకేమిరా, నన్ను నమ్ము అంటారు. ప్రేమికులు చెప్పుకుంటూ ఉంటారు, నేను లేనా నన్ను నమ్ము అని చెప్పి. ఇంకా తల్లిదండ్రులు కూడా నేనున్నాను కదరా నీకేమి, నేను చూసుకుంటాను కదా అంటారు. దేవుని బిడ్డలారా, ఆఫీసులో పై అధికారులు కూడా మాట్లాడుతూ ఉంటారు. కానీ ఈ నమ్మకాలన్నీ మరణము వరకే, మరణము వరకే. వారు చనిపోతే అవి ఇంతలో కనపడి అంతలో ఎగిరిపోతాయి. అందుకే దేవుడు అంటాడు, దేవుడు నేర్పే నమ్మకం, దేవుడు చెప్పే నమ్మకం, దేవుడు పెంచి పోషిస్తున్న విశ్వాసం అది ఎలా ఉంటుందంటే, మార్తతో ఒకే ఒక మాట చెప్పాడు. ఏంటది? నీవు నమ్మితే దేవుని మహిమను చూస్తావు. పునరుత్థానమును జీవమును నేనే, నా యందు విశ్వాసముంచువాడు చనిపోయినను బ్రతుకుతాడు, బ్రతికి నా యందు విశ్వాసం ఉంచువాడు మరి ఎన్నటికీ చనిపోడు, నిత్యము నా వలె నాతో జీవిస్తాడు. చనిపోయి నాలుగు రోజులు సమాధిలో ఉంటే లాజరు, మార్తా మరియల సహోదరుడు, చనిపోయి నాలుగు రోజులు సమాధిలో ఉంటే అప్పుడు యేసు ప్రభు అంటున్నాడు, నీ సహోదరుడు బ్రతుకుతాడు, నీవు నమ్మితే దేవుని మహిమను చూస్తావు. ఆ ఎప్పుడో మరలా సమాధులు తెరవబడతాయి, రాకడలో నువ్వు వస్తావు, అదంతా మాకు తెలుసులే అన్నట్లుగా మాట్లాడుతుంది. కాదు మార్తా, ఇప్పుడే క్షణములో పద సమాధి దగ్గరికి, ఆ బండ తీయండి, నేను పిలుస్తాను, బయటకు వస్తాడు. ప్రభు ఏం చెప్పాడో అదే చేశాడు. తరముల వెంబడి తరములు గతించిపోతున్నాయి. వాక్యాన్ని మనం చదువుకుంటున్నాం. లాజరు బయటికి రాని పిలవగానే నాలుగు రోజులు చనిపోయినటువంటి లాజరు సమాధిలో ఉంది. ప్రభు పిలవగానే బయటకు వచ్చాడు. హల్లెలూయా. యాయీరు కుమార్తె బంధువులు వచ్చి అన్నారు, నీ కుమార్తె చనిపోయింది, వెళ్ళి సమాధి కార్యక్రమాలు చూసుకో, ఇక బోధకుణ్ణి ప్రభువుని వదిలిపెట్టు అని. కానీ ప్రభు అన్నాడు, భయపడకము, నమ్మిక మాత్రముంచు అని చెప్పి. దేవుని బిడ్డలారా, ప్రభు ఇంటికెళ్ళి చనిపోయినటువంటి కుమార్తెను అలా తాకి తట్టి లేపి కూర్చుండబెట్టి ఆహారం పెట్టండి అని చెప్పాడు. నీవు నమ్మితే దేవుని మహిమను చూస్తావు. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే. కాబట్టి అవిశ్వాసివి కాక విశ్వాసివై ఉండు అని ప్రభు మాట్లాడుతున్నాడు. దేవుని బిడ్డలారా, తోమాతో అన్నాడు, ఇదిగో నా చేతి గాయాలు వేలు పెట్టు, ఇదిగో నా ప్రక్క గాయం వేలు పెట్టు. నువ్వు అన్నావు కదా, నేను ఆయన చూస్తే ఆయన గాయాలలో నా వేలు పెట్టి చూస్తేనే నేను నమ్మను అని. సరే చూడు, ఇదిగో చేతి గాయం, ఇదిగో ప్రక్క గాయం, నీ వేలు పెట్టు, నేనే ఆ ప్రభువుని. ఆఖరులు అంటున్నాడు, అవిశ్వాసివి కాక విశ్వాసివయుండు అని. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఈ మాటలు వింటున్న మీ జీవితాలలో, నీ జీవితంలో వ్యక్తిగతంగా ఏ శోధన, ఏ సమస్య, ఏ రోదన, ఏ బాధ, ఏ జీవిత ఘోష, భవిష్యత్ కాల చింత, వ్యాకులత, ఏ విషయములో నీవు బాధపడుతున్నావో ఆ బాధకు సమాధి చేసి చిగురిస్తావు అనే ఒక నమ్మకముతో, విశ్వాసముతో నీవు బ్రతకాలని దేవుడు కోరుకుంటున్నాడు. హల్లెలూయా.